Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఊహించని శుభవార్తనైతే తెలిపారు. రైతుల ఖాతాలలో పన్నెండు గంటల నుండి నేరుగా డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే తెలిపారు. అదేవిధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పైన స్పష్టత అయితే ఇచ్చింది. రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన వైఎస్ఆర్ భరోసా పేరును మార్పు చేసింది. ప్రతి రైతుకు ఇరవై వేలు ఇస్తామని ఎన్నికల హామీగా పేర్కొంది. అలాగే ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు ఇస్తామనైతే ఎన్నికల హామీగా అయితే కూటమి ప్రభుత్వం అయితే పేర్కొంది. ఇప్పుడు రైతు భరోసా అమలుపైన ప్రభుత్వం కీలక అంశాలను అయితే వెల్లడించడం జరిగింది. నిన్న జరిగిన మీటింగ్లో కూడా ఈ పథకానికి సంబంధించి మన మంత్రి గారు అయితే ఇలా మాట్లాడారు. ప్రతి రైతు భూమిని వెబ్ల్యాండ్లో పెడతామని ప్రకటించింది. కౌలు రైతు చట్టం గురించి కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రైతు భరోసాపై ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వైఎస్ఆర్ రైతు భరోసా పేరును అన్నదాత సుఖీభవగా మార్చారు. ఇప్పుడు కౌలు రైతు చట్టంతో పాటుగా రైతు భరోసా అమలుపైన మంత్రి అచ్చెన్నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. గత ప్రభుత్వంలో వెబ్లాండ్ పేరుతో రైతు భరోసా ఎగ్గొట్టారని, ప్రతి రైతు భూమిని వెబ్ల్యాండ్లో పెడతామని, గత ప్రభుత్వంలో జరిగిన పొరపాట్లను జరగకుండా రైతు భరోసా ఇస్తామని ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు పేర్కొన్నారు. ఇప్పుడు కౌలు రైతు చట్టం రద్దు చేస్తామన్నారు. ఓసీ కౌలు రైతులు రైతు భరోసా ఇవ్వకూడదని చట్టంలో పెట్టారని వెల్లడించారు. అలాగే బీమా పథకం ఓసీ రైతులకు కూడా రైతు భరోసా ఇవ్వాలనైతే ఎమ్మెల్సీ లక్ష్మణరావు మండలిలో అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిచ్చారు. కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ కౌలు రైతులకు మాత్రమే రైతు భరోసా అందించారని ఎమ్మెల్సీ లక్ష్మణ్ లక్ష్మణరావు అయితే తెలిపారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ చేసిన చట్టాన్ని రద్దు చేసి రెండు వేల పదహారులో చేసిన చట్టాన్ని అమలు చేస్తామని అయితే పేర్కొన్నారు. ప్రతి రైతు కూడా కౌలు రైతులకు బ్యాంక్ రుణాలు, ప్రభుత్వ పరిహారం అందజేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. వచ్చే ఏడాది రైతులకు వచ్చే ఏడాది రైతులకు నష్టపరిహారం అయితే ప్రభుత్వం మంచి ఇన్సూరెన్స్ పథకాలను అమలు చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు అయితే తెలిపారు. రైతులకు నష్టం అనేది కూడా లేకుండా ఈ ఏడాది వరకు పాత విధానంలో మాత్రమే ఇన్సూరెన్స్ అమలు చేస్తామని అయితే చెప్పారు. కేంద్రం సాయంతో వచ్చే ఏడాది నుంచి ఇన్సూరెన్స్ పథకం అమలు చేసి రైతులకు మరింత మేలు చేస్తామని అయితే హామీ ఇచ్చారు. దీనివల్ల ఖరీఫ్, రబీ సమయంలో కూడా రైతులు నష్టపోకుండా ఇన్సూరెన్స్ అందేలా చేస్తామన్నారు. బెస్ట్ ఇన్సూరెన్స్ పథకం వచ్చే ఏడాది నుంచి అమలు చేస్తామని అయితే తెలిపారు. రెండు వేల పదహారు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అందించిన విధంగా ఇన్సూరెన్స్ ప్రయోజనం ఉంటుందని మంత్రి స్పష్టం చేశారు. అలాగే ప్రతి రైతుకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హత ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు అందచేయాలని అయితే మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి గారైతే ఈ కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. అలాగే ఖచ్చితంగా అయితే ఇప్పటికే సర్వే అనేది కూడా చేస్తున్నారు కాబట్టి ఈ సర్వే తదనంతరం ఎవరైతే నిజమైన రైతులు ఉన్నారో ఆ రైతులను మాత్రమే గుర్తించి వారికి మాత్రమే అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా నేరుగా తొలి విడతగా ఎన్నికల హామీలో భాగంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత పదివేల రూపాయలు అయితే తొలి విడత డబ్బులు అన్నదాత సుఖీభవకు సంబంధించి డబ్బులు విడుదల చేయబోతున్నారు. మొదటగా ఈ బ్యాంకులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే ఇప్పటికే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో కూడా వ్యవసాయ శాఖ మంత్రి గారు మాట్లాడుతూ ఈ పథకానికి సంబంధించి కీలక అప్డేట్లను అయితే తెలియజేశారు. ఎవరెవరికి డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఏ విధంగా డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, అలాగే తొలి విడతగా ఎంత డబ్బులు జమ అవుతాయి, రెండో విడతగా ఎప్పటి నుంచి జమ చేస్తారు, ఈ వీటికి సంబంధించి కూడా నిన్న మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికే మనకి సర్వే అనేది కూడా కంప్లీట్ చేశారు కాబట్టి ఇంకా ఎవరైనా రైతులు మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అనేది కూడా చేయించుకున్నట్లయితే వెంటనే కూడా ఆధార్ సీడింగ్ చేయించుకోండి. అలాగే మీ యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే అన్ని కసరత్తులను అయితే రెడీ చేసింది. అదేవిధంగా డేట్ అనేది కూడా త్వరలోనే ఫిక్స్ చేయబోతుంది. డేట్ ఫిక్స్ చేసి రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా అయితే పదివేల రూపాయల నుంచి పదహైదు వేల రూపాయల వరకు డబ్బులు జమ అవుతాయని తెలిపింది. మొదట విడత డబ్బులుగా తొమ్మిది వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల రూపాయలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలు అయితే రైతుల యొక్క బ్యాంకు ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉంది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ చేయించుకొని, అదేవిధంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది చేసుకోండి. అలాగే మీ రేషన్ కార్డ్ అనేది కూడా ఖచ్చితంగా అయితే కలిగి ఉండాలి. మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అనేది కూడా చేయించుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారి ఖాతాలలో మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేయబోతున్నట్లు మన వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే తెలిపారు. ఇప్పటికే అన్ని జిల్లాలలో కూడా ఈ సర్వే అనేది కూడా పూర్తయింది. ఇంకా సర్వే అనేది కూడా కంప్లీట్ కాని జిల్లాలను కూడా తనిఖీ చేస్తున్నారు. త్వరలోనే ఈ సర్వే అనేది కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేరుగా అయితే లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇప్పటికే సర్వే చేసిన తర్వాత ఐదు నుంచి ఆరు లక్షల మంది రైతులను అయితే తొలగించడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి ఎవరైతే నిజమైన రైతులు ఉన్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు అందేలా అయితే మన రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్లు తెలుస్తుంది. అందుకే పటిష్టాత్మకంగా ఈ సూపర్ సిక్స్లో భాగంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే రైతుల యొక్క ఖాతాలలో జమ చేసేందుకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. వెంటనే కూడా ఇంకా ఎవరైనా మీరు లింక్ అనేది కూడా చేసుకున్నట్లయితే మీ యొక్క పట్టాదారు పాస్బుక్, అలాగే ఆధార్ కార్డ్, అలాగే మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ అనేది చేసుకోవాలి. ఈ ఈ క్రాఫ్ చేసుకున్న తర్వాత మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ చేసుకొని తర్వాత మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అనేది కూడా చేయించుకోండి. అలాగే బ్యాంకు ఖాతాలకు కూడా ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకున్నట్లయితే మీకు డబ్బులు అనేది కూడా జమ అయిన వెంటనే కూడా మెసేజ్లు కూడా రావడం జరుగుతుంది. ఇప్పుడే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్లు అనేది కూడా ప్రారంభమయ్యాయి కాబట్టి ఎవరు కూడా నిర్లక్ష్యం అయితే చేయకుండా దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. ఖచ్చితంగా అయితే తెలపడం ఏమంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అయితే కంపల్సరీ చేయించుకోవాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వెంటనే నిర్లక్ష్యం అయితే చేయకుండా ఆధార్ సీడింగ్ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఆధార్ సీడింగ్ చేసుకున్న తర్వాతనే మీరు ఈ పథకానికి సంబంధించి అర్హులైతే అవుతారు. క్రిందటి ప్రభుత్వంలో పొందినటువంటి వారందరినీ కూడా అర్హులుగా అయితే చేర్చారు. కానీ సర్వే అనేది కూడా కంప్లీట్ చేసిన తర్వాత ఎవరెవరికి డబ్బులు వేస్తారనేది కూడా తెలుస్తుంది. మన దృష్టిలో ప్రకారం కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలైన పదిహేడవ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఎవరెవరు రైతులకైతే జమ అయ్యాయో ఆ రైతులందరినీ కూడా ఈ పథకంలో చేర్చి డబ్బులు వేసే అవకాశం ఉందని అయితే కీలక నిర్ణయం తీసుకున్నట్లు కూడా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారికంగా అయితే తెలపబోతున్నారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. మనకి రెండు మూడు రోజుల్లో కూడా ఇంకా టైం లేదు కాబట్టి ఖచ్చితంగా అయితే ఈ నెల ఆఖరులోగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.